ఎమ్మెల్యే కాస్త డాక్టర్ పెడదామా ఇది క్యాప్షన్?
మానవాళికి నిజంగా సమాజానికి ఆరోగ్యమే మహాభాగ్యం. అంతకన్నా అదృష్టం ఏమీ లేకుంటే ఎన్నో ధనం ఎంత ధనం ఉన్నా ఏమున్నా ఆరోగ్యంగా ఉంటేనే మంచి జీవితం సజావుగా జరుగుతుంది. ఆరోగ్యంగా ఉండాలంటే పెద్దలు అనేది ప్రజా జీవితం సక్రమంగా జరగాలంటే, జీవన విధానం స- సన్మార్గంలో జరగాలంటే ముఖ్యంగా ఊరుకోగా వైద్యుడు, చెరువు, షాపుకారు ఉండాలని చెప్పేది. వైద్యుడు తప్ప కంపల్సరీ. మా చిన్నతనంలో కూడా డాక్టర్ లేనప్పుడు నాటు వైద్యులు ఉండేది, ఆర్ఎంపీ డాక్టర్లు ఉండేది, చెట్ల మందులు ఇచ్చి కూడా క- తక్కువ చేసేది. అట్లా వైద్యో నారాయణ అంటారు కాబట్టి వైద్యుడు తప్పకుండా అవసరం ప్ర- ప్రజలకు. అందులో ముఖ్యంగా ప్రస్తుత సమయంలో ఈ రోజుల రోగాలు ఎక్కువైనాయి, కలుషిత ఆహారం తిని అది తిని చాలా రోగాలు ఎక్కువైనాయి కాబట్టి దాని తగ్గట్టు వైద్య డా- హాస్పిటల్ చాలా అవసరం. అందుకు ముఖ్యంగా చిన్న పిల్లలకు చిన్న పిల్లలకు కానీ స్త్రీలకు కానీ గర్భం దాల్చిన వాళ్ళకి ప్రసవించిన కానీ డాక్టర్ చంద్ర గారు, ఆయన భర్త గవర్నమెంట్ డాక్టర్ అని పేరు తీయాలని వద్దు కానీ చంద్ర గారు కూడా ఈ చందన హాస్పిటల్ ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా అన్ని విధాల ఈ హాస్పిటల్ అభివృద్ధి చెందాలని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి అందుబాటులో ఉన్నది, సెంటర్లో ఉన్నది కాబట్టి మంచి అభివృద్ధిలోకి సాగాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఆరోగ్యంగా పరంగా కూడా మంచిగా వాళ్ళ అందరి పిల్లలు కూడా కాపాడాలని, ఆరోగ్యపరంగా వాళ్ళ స్త్రీలకు కూడా మంచిగా ప్రసవ టైంలో మంచిగా కామన్ అంటే ప్రసూతి ఆపరేషన్ కాకుండా వీలైనంత వరకు మామూలు ప్రసూతి అయ్యేటట్టు ఆ డాక్టర్ గారు ప్రయత్నించాలని కోరుతున్నాను.
రెండు వేల పదహారులో ప్రారంభోత్సవం జరిగింది. ఆ బిల్డింగ్ని మాది రెంటెడ్ బిల్డింగ్ ఉండే, ఇప్పుడు న్యూ బిల్డింగ్కి షిఫ్ట్ అవుతున్నాం. సో ఆ సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి ఎక్స్ఎమ్మెల్యే అంజయ్య సార్ గారు, నారాయణ రెడ్డి గారు, అందబాబన్న, రెడ్డివర్ధన్ రెడ్డి గారు, మిగతా నటరాజ్ అన్న అండ్ మున్సిపల్ చైర్మన్ నరేందర్ అన్న అండ్ ప్రెస్ మిత్రులు మురళి బీజేపీ అధ్యక్షులు గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రెస్ మిత్రులు, నా ఫ్రెండ్స్ అండ్ శ్రేయోభిలాషులు అందరికీ కూడా ఈ కొత్త హాస్పిటల్లో పాత హాస్పిటల్ కంటే కూడా కొంచెం ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడం జరిగింది. అది ఏది చేసినా కూడా డాక్టర్స్ పేషెంట్స్ యొక్క మంచి జరగాలన్న ఒక మంచి ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. వాళ్ళకు మంచి ఫెసిలిటీస్ అందియాలి, మంచి అంబియన్స్ అందియాలి, కంఫర్ట్ అందియాలి. అట్లాగే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా సౌకర్యవంతంగా డెలివరీ జరిగి వాళ్ళకి జరిగిన కష్టం నుంచి వాళ్ళు బయటకు చేరుకొని ఆరోగ్యంగా ఇంటికి చేరడం కోసం మేము చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. దాన్ని అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ thank you very much మీకు అందరికీ.
కానీ ఒక ఇంజక్షన్తో, ఒక ఇంజక్షన్ సూదితోటి కోట్ల మంది ప్రాణాలు కాపాడవచ్చు. అట్లా వస్తుంది కదా, వస్తలేదా? Patients are God, రోగులే దేవుడు, వైద్యో నారాయణ. వైద్యులు తుపాకీతోటి వెయ్యి మందిని చంపొచ్చు, కానీ ఒక ఇంజక్షన్ తోటి కోట్లాది ప్రజలను రక్షించవచ్చు, వాళ్ళ ప్రాణాలు కాపాడవచ్చు. కాబట్టి ఆయుధాల కంటే ఒక డాక్టర్ మిన్నా, ఒక డాక్టర్ చాలా గొప్పవాడు. ఎందుకంటే చనిపోయినటువంటి ప్రాణాలని రక్షిస్తాడు. వైద్యో నారాయణ హరి. కాబట్టి మీరందరూ షాద్నగర్ ప్రజలందరి సహకారంతో మేము అభివృద్ధి చెందినాం సార్. మీ సహకారం, మీ సహకారం ఎక్స్ఎమ్మెల్యే మీ మీ మా మీనా ప్రేమతోటి, అభిమానంతో, ఆదరంతో, గౌరవంతో వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఎల్లప్పుడూ మీ సహకారం ఉండాలని కోరుతూ, మీ ఆశీర్వాదం ఉంటే మేము మాకు ఎట్లయినా బాగానే ఉంటుందని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, దయచేసి ఒక రిక్వెస్ట్, వచ్చిన వాళ్ళందరూ ఎమ్మెల్యే ఎంబడి వచ్చిన వాళ్ళు బీజేపీ కార్యకర్తలు కానీ మిగతా కార్యకర్తలు కానీ భోంచేసుకోవాలని నా కోరిక.
ఈరోజు చిన్నపిల్లల హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మా బీజేపీ తరఫున అందరం రావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. ఈ శ్రీనివాస్ డాక్టర్ గారు చాలామందికి పరిచయం. చందన గారు ఆడపిల్లలందరికీ కూడా చందన మేడం తను పోతే తక్కువవుతుంది, మంచిగా అవుతుంది అనేది ఒకటి ఉంది కనుక మంచి హాస్పిటల్ నడుపుతూ ఉన్నారు. ఈ షాద్నగరు బీద వాళ్ళు కూడా వచ్చేటువంటి ఆసుపత్రి ఇది.
మన తాలూకాలో చాలా బీద వాళ్ళు ఉన్నారు, కడు బీద వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలంతా సెన్సిటివ్ ఉంటారు. వాళ్ళని కొద్దిగా గుర్తించుకొని బీదవారికి తక్కువ రుసుము తీసుకొని మంచి సేవ అందించేటువంటి భావన ఉంది చందన గారికి. మేమంతా ఎప్పుడు తెలియజేసేది ఏంటంటే బీద వాళ్ళు వచ్చినప్పుడు కొంత వాళ్ళకు కొంత రుసుము తగ్గించి మంచి సేవ చేసి పిల్లల్ని బాగు చేసే కార్యక్రమం. ఎందుకంటే పిల్లలంటేనే దేవుళ్ళతో సమానం. హాస్పిటల్ వచ్చినప్పుడు డాక్టరు దేవుళ్ళలాగా చూస్తారు, పిల్లలను కూడా మనం దేవుళ్ళలాగా చూడాలి. కనుక ఆ ఒక ఆసుపత్రిని దినదిన అభివృద్ధి చెందుతున్న షాద్నగరు, ఈ మన షాద్నగరు నిత్యం ప్రజానీకానికి రాబోయేటువంటి సౌకర్యం ఉన్నది కనుక చిన్నపిల్లలకు మంచి ఆసుపత్రి. మేము కూడా అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాం, మీరు బాధపడకుండా మా ప్రజలకు సేవ చేసే భాగ్యం చిన్నపిల్లలకు కన్సిడర్ చేసి ఆసుపత్రిని మంచిగా నడిస్తే మా అండదండలు తప్పకుండా మీకుంటాయి. మంచి హాస్పిటల్ నడిపి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాల్సిందిగా, దినదిన అభివృద్ధి చెందాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడీ అన్న శ్రీవర్ధన్ అన్న.
నిలబడండి, పర్వాలేదు.
చందన హాస్పిటల్ ఈరోజు మరి డాక్టర్ చందన మరియు శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో షాద్నగర్ ప్రజలందరూ కూడా ఒక మంచి నాణ్యమైనటువంటి వైద్యం అందించాలని చెప్పేసి పిల్ల పిల్లలకు తల్లికి అంటే తల్లి బిడ్డకు క్షేమంగా ఉండాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఒక మంచి సేవ చేయాలి. షాద్నగర్ ప్రజలకందరూ కూడా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఒక సేవాభావంతో మరి ఈ యొక్క హాస్పిటల్ను ప్రారంభిస్తున్న వీరికి నా వైపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అనేక రకాలైనటువంటి మనుషులు వైద్యం కొరకు వస్తుంటారు కాబట్టి కొంత మానవతా దృక్పథంతో కూడా శ్రీనివాస్ గారు నిరంతరం నిజంగా కూడా అందరూ కూడా అందుబాటులో ఉన్నటువంటి డాక్టర్ గారు. సో అలా అందరినీ కూడా అవసరం ఉన్నప్పుడు డబ్బే కాకుండా మరి ఒక మంచి మీ యొక్క ఓదార్పు కావచ్చు, మాట కావచ్చు, దానివల్ల వచ్చేటటువంటి పేషెంట్స్కి వచ్చేది చాలా గొప్పమైనటువంటి ఉపశమనం ఉంటుంది కాబట్టి సో అలాంటి వైద్యం ఇక్కడ అందుతుంది అనేటువంటి నమ్మకంతో మరి ఇక్కడ ఉన్న మనందరం కూడా ఎక్కడికో పోకుండా మరి ఈ యొక్క షాద్నగర్లో ఒక మంచి అత్యాధికమైనటువంటి సౌకర్యాలతో అద్భుతంగా ఈ యొక్క హాస్పిటల్ను మరి నిర్మాణం చేశారు కాబట్టి మనందరం కూడా ఉపయోగించుకుందామని చెప్పేసి కోరుకుంటూ, సో వాళ్ళందరూ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి మరోసారి డాక్టర్ చందన గారికి, శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సార్ ఒకసారి మేడం ఇటు చూడండి. మేడం మేడం
రండి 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 ఓకే రండి.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
అన్న అయిపోయినా correct చేపిస్తున్నాడు అది.
Sir madam madam one second ఇటు సార్. ఓకే
ఇది డబ్బులే.
సార్ ఇటు చూడండి సార్. మేడం ఇటు మేడం సార్.
రండి అన్న, మరి వచ్చిన దగ్గరకు వస్తే అందరూ.
సీనన్న, సీనన్న, సీనన్న.